నమస్తే దోస్తులు, సౌదీ అరేబియాలో దమాంలో మనం షాపింగ్ మాల్ ముంగట టెంట్ చూడండి. అంటే పార్కింగ్కు బండ్లు పెట్టాలి, ఇలా వేస్తారు చూడండి, చాలా బాగుంది కదా. ఇలా మొత్తం దాని కిందనే పార్కింగ్ పెట్టాల, ఎండ కొట్టది. అది ఒక రకమైన బట్టతోని కొడతారు. అది వాన పడ్డా ఏం చేసినా ఏం కాదు. చూడండి ఎంత బాగుందో. ఇంకా దగ్గరికి పోయినాక మీకు చూపెడతా. ఇలా ఉంటుంది చూడండి. దూరంకి చిన్నగా కొట్టింది కానీ ఇది బాగా పెద్దగా ఉంటుంది లోపల, మన టవర్ లెక్క. దాన్ని మనం చూడటానికి కూడా గమ్మత్తు కొడుతుంది. ఇది నా బండే, కర్రేది కర్రోడు. అది బ్యాంకు పార్కింగ్, ఇదంతా పార్కింగే మొత్తం చూడండి.